వాళ్ళ పిలిచి అది రెండు. మూడోది మెడికల్ క్యాంప్స్, అంబులెన్స్లు. మెడికల్ క్యాంపులు అనేది మనం కూడా ఫస్ట్ మెడికల్ క్యాంపులు పెట్టాలనుకున్నాం. అయితే అప్పుడు జగనన్న సురక్ష ఈయన వచ్చి అన్ని చోట్ల మెడికల్ క్యాంపులు వాళ్ళే పెట్టారు, మనకు ఆ అవకాశం ఇవ్వాలి అన్నాడు. కనుక అది నెక్స్ట్ ఉపయోగిద్దాం ఎప్పుడో. నేనైతే ఆ కార్యక్రమాన్ని నేను ఉండనని చెప్తే, లేదు సార్ మేమంతా ఏర్పాటు చేస్తామని సారు బ్యానర్లు ఏదో రకరకాల చేశారు. నేను కూడా వచ్చి మందులు వెంటనే తెప్పించాను, కానీ అది పోస్ట్పోన్ కావడంతో ఆ మందులు కూడా అలాగే ఉంది. మనం ఎప్పుడో ఒకసారి ఆ కార్యక్రమం కూడా మనం ఏర్పాటు చేద్దాం. అట్లా ఇంకా నైతిక విలువలు, విద్యార్థులకు నైతిక విలువలు తెలియచేయడం. నేను చెప్పేది, మేము చదువుకునేటప్పుడు ఇక్కడంతా హెడ్ మాస్టర్లు అంతా ఉన్నారు కదా, మారల్ ఇన్స్ట్రక్షన్స్ MI అని ఒక క్లాస్ ఉండేది. వారానికి ఒక క్లాస్. ఆ రోజు ఏదో ఒక మాస్టర్నో లేకపోతే నీతి కథలు చెప్పేవాళ్ళు. మా కాలంలో అయితే మేము చెట్టు కింద కూర్చోబెట్టి ఒక రేడియో తీసుకొచ్చి పెట్టేవాళ్ళు, ఏదో కథ, అది కథ వినడం. ఆ నీతి ఇప్పుడు అవి చెప్పేటువంటి పరిస్థితులే ఎక్కడా లేవు. ఏ కాలేజీలో ఏ స్కూల్లో చిన్నపిల్లలకు నీతి కథలు చెప్దాము, లేకపోతే ఇంకా అవన్నీ మనం విమర్శించకూడదు, రకరకాలు ఇవన్నీ ఏం లేవు. ఎన్ని మార్కులు వచ్చాయి, నువ్వు ఫస్ట్ వచ్చావా సెకండ్ వచ్చావా, ఇవి తప్ప నీతి గురించి తల్లిదండ్రులు బాధపడటం లేదు, ఇంకా పిల్లలకు అసలు తెలియదు. తల్లిదండ్రులకు కావాల్సింది ర్యాంక్, పిల్లలకు కావాల్సింది కూడా అంతే. అదే ఇప్పుడు చెప్తాం కదా, ఇంతకుముందు మనం పెద్దవాళ్ళు మనం చదువుకునే రోజుల్లో, లేకపోతే మనము ఇప్పుడు తొందరగా మన తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో వేయలేం. ఇప్పుడు పిల్లవాడు పుట్టగానే 1వ తరగతి నుంచే వాడిని తీసుకెళ్ళి ఎక్కడో హాస్టల్లో వేస్తారు. ఇక్కడ నాకు ఒక ఆయన చెప్తుండే, సార్ మేము సండే ఫాదర్ మదర్ సార్ అంటే సండే రోజే పిల్లలు కనపడతారంట, మిగతా రోజుల్లో వీళ్ళ వ్యాపారం వీళ్ళ ఆఫీస్ ఇదే సరిపోయింది. సండే ఫాదర్ సార్ మరి ఇదేందా అన్న, సండే అంటే మేము సండే మాత్రమే వాళ్ళు కనపడతాం సార్, అక్కడ పోయి మా పిల్లలు ఆ స్కూల్లో ఉంటారు, అక్కడ పోయి వాళ్ళు విచారించి వస్తుంటాము. సరే వాళ్ళు కూడా పెద్ద అయిన తర్వాత వీళ్ళని వృద్ధాశ్రమం వేసి వాళ్ళు కూడా సండే వెళ్తారు. మీకు కావాల్సింది ఏంటంటే మీరు మాకు చెప్పింది అదే, మేము మీకు చెప్పేది అదే అనేటువంటి పరిస్థితులు వచ్చాయి. అట్లాగే ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులకు మెరిట్ స్కాలర్షిప్ ఇవ్వడం, ఇది కూడా మన దాంట్లో ఒక అంశం. శాంతి కోసం ఇది ఏర్పడింది కాబట్టి శాంతి ర్యాలీలు మొన్న ఒకసారి మహిళలంతా మార్కాపూర్ టౌన్లో ఒక శాంతి ర్యాలీ నిర్వహించారు. ఏదైనా శాంతి కోసం ఉన్నటువంటి వాటిలో ఆ ర్యాలీ నిర్వహించడం.
ఇంకోటి ఆత్మీయ సమ్మేళనాలు. ఇప్పుడు ఎవరైనా ఒక మన సభ్యులు కానీ ఎవరైనా కానీ ఒకరు చనిపోయినప్పుడు మనం 10 మంది వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మనం ఏం చేయాల్సిన పనిలా, ఎలా ఏంటి పరిస్థితి, ఏమన్నా మీకు హెల్ప్ కావాలా, ఏమన్నా కావాలని కొంచెం మాట్లాడితే వాళ్ళతో చాలా సంతోషపడతారు. అట్లా మీరు ఆత్మీయ సమ్మేళనాలు అప్పుడప్పుడు ఏర్పాటు చేసి మీరందరూ ఆత్మీయులుగా ఉండండి, అందరినీ పలకరించండి అనేటువంటి అది కూడా చేయండి. నెక్స్ట్ ఈ ఫ్రీజర్ బాక్స్. మనకు ఎవరైనా చనిపోతే ఇప్పుడు మేము మామూలుగా ఏం చేస్తున్నామంటే మేము రిటైర్ అయ్యాము, మా సర్వీసెస్ బ్రతికిన వాళ్ళకు ఉంటాయి, చనిపోయిన వాళ్ళకు ఉంటాయి, బీద వాళ్ళకు చేస్తున్నాం, ధనికులకు చేస్తున్నాం అని చెప్తే, నువ్వు బీద వాళ్ళకంటే ఏదో చేస్తావు, ధనికులకు ఏం చేస్తావు అని అడిగేవాళ్ళు. ధనికులకైనా బీద వాళ్ళైనా ఎవరిళ్లలో ఫ్రీజర్ బాక్సులు ఉండవు. మొన్న మన మినిస్టర్ గారు వాళ్ళ మదర్ చనిపోతే కూడా మన దగ్గర నుంచి ఫ్రీజర్ బాక్సులు తీసుకెళ్ళారు. ఇవి అయ్యా మేము చేసేది ధనికులకు, ధనికులైనా బీదవాళ్ళైనా అవి ఉండవు. అట్లాగే మనకు శాంతిరథం ఒకటి ఉంది. ఆ శాంతిరథం కూడా ఇది. మనకు 4 ఫ్రీజర్ బాక్సులు ఉన్నాయి. 4 ఫ్రీజర్ బాక్సులు. అందులో ఒకటి గుప్తా మెడికల్స్ వాళ్ళు ఇచ్చారు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలామందికి విషయాలు తెలియవు అనే ఉద్దేశంతో చెప్తున్నాం. సరే తెలిసి ఉంటే మళ్ళీ ఏదో మనం చెప్తూ చూడు, మేము మా జువాలజీ భాషలో నెమరు వేయడం, జంతువులు తిని తర్వాత నెమరు వేసుకుని ఉంటాయి. అలాగే మనం మళ్ళీ గుర్తు తెచ్చుకుందాం. రెండవది ఆ బీజే కృష్ణారావు గారు ఆర్థిక సహాయంతో. మూడోది మనకి ఇక్కడ రాచపూడి శ్రీనివాస్ ఆయన ఒకటి ఇచ్చారు. ఇంకొక ఆయన లండన్ నుంచి అది అమెరికాలో జాబ్ చేస్తుంటాడు. ఆయన మొన్న వచ్చి సార్ తన్నీరు చంద్రశేఖర్ వాళ్ళమ్మ వాళ్ళ నాయనమ్మ తన్నీరు కోటమ్మ జ్ఞాపకార్థం తన్నీరు చంద్రశేఖర్ ఆయన మాకు తెలియదు. మరి ఆయన ఎవరు వచ్చి సార్తో కృష్ణారావుతో మాట్లాడారు. ముందేదో ఒక 25,000 30,000 ఇస్తామన్నారు ఇక్కడ. సరే మేము మళ్ళీ అక్కడ పోయే వరకే మొత్తం 70,000 అవుతుంది. ఆ 70,000 ఆయన ఇచ్చారు. అట్లాగే మనకు ఉన్నటువంటి ఈ శాంతిరథం దొడ్డ శివారెడ్డి అంటే శంకర్ రెడ్డి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు దొడ్డ శివారెడ్డి దాదాపు 6-7 లక్షలు అయితే దాంట్లో ఏదో కొంత మేజర్ అమౌంట్ వాళ్ళు ఇచ్చారు. కనుక ఆ శాంతిరథాన్ని, ఈ శాంతిరథం కావాలంటే జనరల్ దాని ఏమంటే ఎవరో ఒకరు ఉండాలి, దానికి ఎవరికి ఫోన్ చేయాలంటే ఇది చెన్నారెడ్డి నెంబర్ పెట్టారు. అయ్యా మీకు శాంతిరథం ఎవరికైనా కావాలంటే ఊళ్ళో అవి అక్కడక్కడ స్టిక్కర్లు ఏదో వేద్దాం అనుకుంటున్నాం, ఆయనకు ఫోన్ చేయండి. మీకు ఫ్రీజర్ బాక్సులు కావాలంటే అది కృష్ణారావుకు ఫోన్ చేయండి. మీరు దీంట్లో ఉన్నట్లయితే గ్రూప్ తీయగానే పొద్దున్న లేయగానే ఏదో ఒకటి ఉంటుంది మెసేజ్, ఫలానా ఫలానా వారు చనిపోయారు, మేము ఫ్రీజర్ బాక్స్ పంపమండి అని కృష్ణారావు మెసేజ్ అయ్యే వస్తుంది. అంటే విషయం తెలుస్తుంటే మనకు సరే అందరికీ మనం సహాయపడుతున్నాం, కానీ కాకపోయినా కొంతవరకు. నెక్స్ట్ మనం మొన్న ఒక ముగ్గుల పోటీల కార్యక్రమం ఏర్పాటు చేశాం. జనరల్గా నాయుడు బజార్లో ఆ టీడీపీ వాళ్ళే ఏర్పాటు చేస్తుంటారు, ఇంకొక బజార్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏర్పాటు చేస్తారు. వాళ్ళు ఉంటుందిలే మనం ఏం చేస్తాం అనుకున్నాం. మనకు 2 రోజుల ముందే తెలిసింది వాళ్ళు ఎవరు పెట్టడం లేదు, ఆ నాయుడు బజార్ ఖాళీగా ఉంటుందని తెలిసింది. కనుక 2 రోజుల్లోనే విషయం తెలిసింది కాబట్టి మేము అందరికీ మెసేజ్ ద్వారా పంపించడమే, ఫోన్ చేసి చెప్పడం అనేది అంత కుదరదు. ఇప్పుడు దాంట్లో ఎంటర్ అయిన వాళ్ళలో దాదాపుగా 250 మంది 300 మంది మన సభ్యులు ఉన్నారు. అందరికీ ఫోన్ చేసి చెప్పడం అనేది కుదరదు. ఆ మెసేజ్ చూడండి, ఆ వాయిస్ మెసేజ్ అవి పెట్టడం ఇంకా మాకు తెలియదు. ఇప్పటికి కూడా నోటీస్ అనగానే అమ్మ వనజాక్షి నువ్వు పంపించమ్మా అని చెప్తున్నాను. అంటే అవి తెలుగులో ఆ టైపింగ్ కొంచెం సరే ఎట్లా అంటే వాళ్ళు చేస్తున్నారు. అట్లా ఈరోజు మీటింగ్ 8 గంటలకంటే అది కూడా పెట్టడానికి కొంచెం కష్టమే. మేమేదో రెండు రెండు చిన్నగా చేయాలి, చాలా టైం పడుతుంది. అందుకని అన్నిటికీ బ్యాక్గ్రౌండ్ కర్త కర్మ క్రియ అంతా కూడా ఇక్కడ వనజాక్షి గారు వెనకుండి నడిపిస్తున్నారు. నేను అధ్యక్షుని కావచ్చు, కానీ ఈ మహిళా సంఘాలంతా కూడా వీళ్ళంతా కూడా చాలామంది ఉన్నారు, యాక్టివ్ పార్టిసిపెంట్స్ వీళ్ళంతా. వీళ్ళందరూ ఆమె ఆధ్వర్యంలో పనిచేస్తూ మాకు కూడా కొంచెం మార్గదర్శకంగా ఉన్నారనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళే ఉంటున్నారు, ఏది కావాలన్నా చేస్తున్నారు. ఇప్పుడు అందుకని మేము పోయి అక్కడ ఎవరు నిర్వహిస్తుంటారో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ప్రతిసారి అదే స్టేజ్ ఏర్పాటు చేశాము. దాంట్లో కొంచెం చిన్న చిన్న లోపాలు మాకు తెలియదు. ఆ కుర్చీలు ఎందుకు పెట్టారు పెట్టారంటే వాడు ఏదో 25-30 పెట్టాడు. అదేం చాలామంది వచ్చారు, 100 మంది. మనం 100 మందికి ఏర్పాటు చేసాం అక్కడ. 2 రోజులు కదా ఇంతమంది రారేమో అనుకున్నాం, అయితే 70 మంది 71 మంది వచ్చారు. సరే వాళ్ళకు విజయ్ మామూలుగా కొంతమంది న్యాయ నిర్ణేతలు జడ్జెస్ వచ్చారు, వాళ్ళందరికీ మనం ప్రైజులు ఇచ్చాము. ఆ సందర్భంగా మాకు సహకరించినటువంటి మహిళలకు, ఈ సభ్యులందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలామంది ముందుగా వచ్చేసారు. రాత్రి 1 గంట వరకు నేను చెన్నారెడ్డి మేమిద్దరం ఉన్నాం అవి గీయడానికి. అంటే ముందుగా చెప్తే కొన్ని అడ్డం తీసేవాళ్ళు. అక్కడ కొన్ని చోట్ల మట్టి కుప్పలు ఉన్నాయి, కొన్ని చోట్ల కంకర్లు ఉన్నాయి, ఏదేదో ఉన్నాయి అన్ని అడ్డం. మనం ఒక లైన్ కాబట్టి అటు ఒక లైన్ ఇటు ఒక లైన్ కాబట్టి ఏదో కొంచెం అటు ఇటు ఇప్పుడు ఒకటి తర్వాత ఏదో 2 లైన్లు రాసినట్టుగా మేము కూడా అక్కడ మొట్టమొదటి కాబట్టి అది ఒకరి టింకర్లో ఎట్లా వేసాం, కొంచెం అటు ఒక 50 ఇటు ఒక 50 వేసి 100 చేసాం. మరి మొదట ఒక ప్రైజే అనుకున్నాం, ఫస్ట్ సెకండ్ థర్డ్. కానీ వీళ్ళు ఈ మహిళలంతా వెళ్ళి ఒక్కోదాన్ని రెండు రెండు చేశారు. వీళ్ళు పోవడంతో వాళ్ళు ఇస్తా ఉన్నారు. కనుక ఈసారి ఎప్పుడు మనకి ఏ చందాలు కావాలన్నా, ఏ కార్యక్రమాలు కావాలన్నా, ఏ గిఫ్ట్ కావాలన్నా వాళ్ళకు పంపిస్తే వాళ్ళు మనకు 2 కావాలంటే 4 తీసుకొస్తారు. మనం పోతే అడగలేకపోతున్నాం, లేదు వాళ్ళు పోతే వాళ్ళకి ఎట్లా మేము 10 నుంచి 15 వేల రూపాయల విలువ గల ఒక చీర ఇవ్వమంటే వాళ్ళు 2 ఇస్తామన్నారు.
25,000
500 అడుగుతారు సార్.
ఒక చీర 25,000 తీసుకుంటారు. వాళ్ళ కాస్ట్ ప్రకారం తీసుకున్నారు.
వాళ్ళ కాస్ట్ అది ఉంది, చాలా ఎక్కువ ఉంది, అది ఇచ్చారు.
28 సార్, 28 హైయెస్ట్ కాస్ట్.
25,000 దాని మీద వాళ్ళు డబ్బుతో ఇస్తారు అంతే. సరే, సెకండ్ ప్రైజ్ ఒకటంటే అది కూడా 2 వచ్చింది. థర్డ్ ప్రైజ్ కూడా అంతే, ఒకటి అనుకుంటే 2 వచ్చింది. అప్పుడు ఏం చేయాలి అనుకున్నాం, ఒక విభజన పెడితే బాగుంటుంది. అందుకని పెళ్ళైన వాళ్ళు మహిళలు, పెళ్లి కానిటువంటి వాళ్ళు 2 వర్గాలుగా విభజించి 1 నుంచి 50 వరకు పెళ్ళైన వాళ్ళని, 51 నుంచి 100 వరకు వివాహం కాని వారిని పెట్టి మరి కాంపిటీషన్ నిర్వహించాం. ప్రైజులు తీసుకున్నారు. ఈ సందర్భంగా మనకు ప్రైజులు అందజేసినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ పాల్గొన్నటువంటి వాళ్ళు 100 మంది అనుకున్నాం. ఆ అందరికీ కూడా పార్టిసిపేషన్ గిఫ్ట్ మన చెన్నారెడ్డి వనజాక్షి దంపతులు ఇచ్చారు. సరే, వాళ్ళు ఇక్కడ లేరు కాబట్టి వీళ్ళు ఇక్కడ ఉన్నారు, వీళ్ళకు కరతాళ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాదాపుగా 11,000 రూపాయలు వాళ్ళు ప్రైజులకు ఇచ్చారు. దాంట్లో 70 మంది పాల్గొనగా పాల్గొన్న ప్రతి వాళ్లకు ఒక గిఫ్ట్ ఇచ్చాం. వాళ్ళు 100 రూపాయలు పెట్టి దాంట్లో పాల్గొన్నారు. మనం 110 రూపాయలు ఉన్నటువంటి వాల్యూ ఉన్నటువంటి గిఫ్ట్ ఇచ్చాం. అక్కడ కొంచెం మిగిలితే చివరి వరకు ఊరుకుంటే ఎప్పుడోసారి మొదట కూడా పెడతారు, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి టైం అయిపోయా. కనుక గిఫ్ట్ కోసం కాకుండా అరే మనం సర్వీస్ చేయాలనుకున్నాం, కొద్దిసేపు చేద్దాం పోదాం అనేటువంటి మన దగ్గర ఆ విషయం ఉండాలి. సభ్యత్వం గురించి కొంతమందికి పుస్తకాలు ఇచ్చాం, అవి ఇంకా రాలేదు. త్వరగా మనం ఆ సభ్యత్వం పూర్తి చేసి ఆ అమౌంట్ బ్యాంకులో, ఇక్కడంతా కొంచెం స్ట్రిక్ట్ రూల్స్, మీ ఇష్టం వచ్చినట్టు డబ్బులు ఖర్చు పెట్టడానికి లేదు. ఇప్పుడు మనకు టిఫిన్ ఏర్పాటు చేసినట్టు ఎవరో కొంత ఒక్కొక్కసారి ఒక్కొక్కరు పెడుతున్నారు. అంతేగాని నిన్న దాదాపుగా 30,000 40,000 అయింది ఇది మనకు ముగ్గుల పోటీలు. దీంట్లో తీస్తామంటే ఒప్పుకోరు. తీసిన ప్రతి రూపాయి వాళ్ళ లెక్క చెప్పాలి. ఫలానా వాళ్ళు స్థాపించారు, లేదా మాకు కాకుండా మాకు ఫ్రీజర్ బాక్సులు కావాలంటే ఈ నెంబర్ ఫోన్ చేయండి, లేదు మా శాంతి రథం కావాలంటే ఈ నెంబర్ ఫోన్ చేయండి. అట్లాంటి వివరాలన్నీ ఫ్రంట్ పేజీలో ఉండాలి. సెకండ్ పేజీలో మన కమిటీ ఎవరెవరు ఉన్నారు, ఎవరిని సంప్రదించాలి అనేటువంటి వివరాలతో ఒక పాంప్లెట్ తయారు చేసి ఆ డైలీ న్యూస్ పేపర్స్లో పంపించినట్లయితే మొత్తాన్ని తెలుస్తుంది. ఒక సాక్షి ఈనాడు పెట్టామంటే టౌన్ మొత్తాన్ని తెలుస్తుంది, మనం ఇంక చెప్పాల్సిన పని లేదు. మాకు రామచంద్రారెడ్డి గారు ఉపన్యాసం బాగా చెప్తారు, కొంచెం ఏజ్డ్. నిజంగా అయితే నేను ఎప్పుడో 10-15 సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ ఊర్లో మీటింగ్ పెట్టారు. అప్పుడు ఆయన మళ్ళీ మనం చూద్దామనే వెళ్ళాను.
ఆయన చాలా యాక్టివ్గా, చాలా సింపుల్గా ఏ విధంగా మన ఆర్కేజే గారు ఇందుగలడు అందులేడని సందేహం వల్ల ఎందెందు అట్లా అన్ని సంఘాల్లో చూశాడు. సరే, ఇప్పుడు అక్కడ మన హిందూ శ్మశాన వాటిక దాన్ని ఏదో బాగా చేపిస్తున్నారు. దాంట్లో ఒక 5 ఎకరాలు మనకు ఈ మధ్య ప్లేస్ ఇచ్చారు. దాని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కడుతున్నారు. కట్టిన తర్వాత నేనంటే ఎక్కడో కదా మనం ముందు చెట్లు నాటే కార్యక్రమం ఇక్కడ చేద్దాం, అక్కడ ఏదో డిస్టర్బెన్స్ ఉండదు, నీళ్లుంటాయి, ఒక డ్రిప్ లాగా పెట్టేస్తే ఆ చుట్టూ మనకి ఎక్కడుందో కాంపౌండ్ వాళ్ళ దాని చుట్టూ కనుక మనం చెట్లు నాటి ఆ డ్రిప్పులు పెడితే అక్కడ ఎట్లా ఒక మనిషి ఉంటాడు, అవి చేయొచ్చు. ఒక కార్యక్రమం చేసింది. తర్వాత నా కోరిక ఏంటంటే ఇంకొకటి, ఎప్పుడో ఒకసారి, ఇప్పుడనే కాదు, మంచి వెన్యూ మనకు దొరకదు. ఎందుకంటే అందరు కూర్చోవాలంటే ఇక్కడ ఉంటుంది, ఏదైనా గేమ్స్ కండక్ట్ చేయాలంటే అక్కడ ఉంటుంది, అందరికి అందుబాటులో ఒకవేళ చిన్న పనున్నా వెళ్ళిపోయచ్చు. విత్ ఫ్యామిలీస్ అందరం పాల్గొనేటట్టుగా పొద్దున టిఫిన్ ఇక్కడనే రాగానే బెడ్ కాఫీ లాగా ఇక్కడే కాఫీ తాగి టిఫిన్ చేసి మళ్ళీ భోజనాల్లోపు అనేక గేమ్స్ కండక్ట్ చేసి రకరకాల మహిళలకు, వృద్ధులకు, నేను అవోపా తరఫున చేస్తుంటాను. పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు అయిపోయింది. ఆ తర్వాత సీనియర్ సిటిజన్స్ 70 ఏళ్ళు ఉన్నోళ్ళు, 60 ఏళ్ళు ఉన్నోళ్ళు వాళ్ళు కూడా తిరగమంటారు, నీకు చేత కాదు చిన్నగా నడువా, వాళ్ళకే ప్రైజ్ వస్తుంది. ఏమి చేతగానే చిన్నగా అట్లా కుర్చీలు పట్టుకొని నడుస్తుంటే అక్కడ ఆయన కూర్చుంటాడు. ఒక ఆయనకు హయ్యెస్ట్ 75, 80 ఏళ్ళు ఉన్న ఆయనకే ప్రైజ్ వచ్చింది. వీళ్ళేమో మాకేం లేదు బాగా దూరంగా తిరుగుతూ ఉంటారు, వాళ్ళు ఆ కుర్చీ పట్టుకొని అలా అలా తిరిగి కూర్చుంటున్నారు, ప్రైజ్ తెచ్చి. ఇంకా వాళ్ళు మా దగ్గరకు వచ్చి ఎంత సంతోషపడతారంటే, అబ్బా సార్ మమ్మల్ని ఇప్పుడు ఆ వయసులో పలకరించే వాళ్ళే ఉండడం లే ఇళ్ళ దగ్గర, పలకరించే వాళ్ళే ఉండరు. అట్లాంటప్పుడు మనం పిలిచి వాళ్ళకు ఒక ఇదిగో నీకు ప్రైజ్ వచ్చింది అందరిలో ఇస్తే చాలా సంతోషపడతారు. అట్లా ఇక్కడ మనందరికీ కూడా ఆ గేమ్స్ కండక్ట్ చేసి మహిళలు ఉన్నారు, మహిళలకు వాళ్ళు ఏర్పాటు చేస్తారు. ఏదో కొన్ని సెలెక్ట్ చేసుకుందాం, సెలెక్టెడ్ గేమ్స్ పిల్లలకు పెద్దవాళ్ళకు అందరికీ ఏర్పాటు చేసి మధ్యాహ్నం లంచ్ అయిపోయింది. లంచ్లో ఆ ప్రైజెస్ ఇచ్చి పంపించడం మధ్యాహ్నం 1 గంట 2 అయిపోతుంది. దానికి మీ అందరికీ సమ్మతి అయితే ఒకసారి మీ అనుమతి తెలియజేస్తే చప్పట్ల ద్వారా చప్పట్లు కొట్టడమే కాకుండా చప్పట్లు కొట్టించుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయాలి. అంటే అందరూ పాల్గొంటే మళ్ళీ చప్పట్లు కొడతారు, లేదు మీకు మంచి ప్రైజులు వస్తే కొడతారు. కనుక ఆ విధంగా కృషి చేస్తారని ఆశిస్తూ ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఈ సందర్భంగా మనం మన హెడ్ మాస్టర్ గారు, మన గురువు గారు, అందరికీ హెడ్ మాస్టర్ అంటే అందరికీ ఇక్కడ కూడా హెడ్ మాస్టరే, అందరికీ పెద్దవారు. సరే వయసులో తక్కువ కావచ్చు కానీ పెద్దవారు. సార్కి ఒక అవార్డు వచ్చింది ఈ మధ్య, మొన్న కలెక్టర్ గారు ఒక అవార్డు అందజేశారు మన సంస్థ తరఫున. అందులో మన సంస్థ సభ్యులు కూడా, మన హోస్ట్ ఇక్కడ దాత, వీళ్ళంతా కూడా అవకాశాలు సార్ కల్పిస్తున్నారు. ఇన్ని అవకాశాలు ఇచ్చినటువంటి ఆ హెడ్ మాస్టర్ గారి గురించి మరి రోజా మేడం గారు మాట్లాడతారు. ఆయనకు ఒక చిన్న చిరు కానుక సన్మానం చేయాలన్నటువంటి ఉద్దేశం అది కూడా ఉంది. మాట్లాడిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు సార్ సన్మానం చేసి కార్యక్రమాన్ని ముగిద్దాం. ఇంకా మీలో ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే మాట్లాడండి. మీకు ఏదైనా డౌట్స్ కానీ ఇంకో ఏం చేయాలి అని ఉంటే చెప్పండి. నెక్స్ట్ ఏం కార్యక్రమం చేద్దామో అది కూడా చెప్పండి. ఈ 9 వాటిల్లో ఏదన్నా ఒకటి చేద్దామని చూడండి. అవి అయిన తర్వాత క్లోజ్ చేద్దాం.